Hi, welcome back to my channel. Please like and subscribe. Vidyadevi photo పట్టుకొని ఇంకా సీత అందరినీ అడుగుతూ ఉంటుంది. ఇంతలో సీత కారుకి అడ్డు వస్తుంది. ఇంకా కారులో డాక్టర్ ఉంటుంది. ఇంకా డాక్టర్ ఎందుకు ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరిని వెతుకుతున్నావు అని చెప్పి ఇంకా డాక్టర్ అడిగితే ఇంకా సీత నేను ఒకరిని వెతుకుతున్నాను, ఎవరిని అడిగినా నాకు తెలియడం లేదు అని చెప్తున్నారని చెప్తే సరే ఒకసారి ఆ ఫోటో చూపించు, నాకేమైనా తెలిస్తే నేను చెప్తాను అని చెప్పి అంటుంది. ఇంకా సీత ఫోటో చూపించగానే ఇంకా అప్పుడు ఆ డాక్టర్ ఈవిడెవరో కాదు, ఆ రోజు మీ హస్బెండ్ ఒక ఆవిడని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు కదా, మేము ఈవిడకే ట్రీట్మెంట్ చేశామని చెప్పి డాక్టర్ అంటుంది. ఇంకా సీత నిజమా డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు డాక్టర్ అవును, ఆ రోజు మీరు ట్రీట్మెంట్ చేయించింది ఈవిడికే అని డాక్టర్ చెప్తుంది. ఇంకా అప్పుడు సీత అంటే మామ ప్రాణాలు కాపాడింది ఈ టీచరేనా, మీ వల్లే మా మామ గండం నుంచి బయటపడ్డారు టీచర్, వెంటనే ఈ విషయం మామకు చెప్పాలి అని చెప్పి ఇంకా సీత రామ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా మహాలక్ష్మి సుమతి ఎక్కడుందో తెలిసింది అర్చన అని చెప్పి అంటే ఇంకా అప్పుడు అర్చన సుమతి అక్క ఎక్కడుంది మహా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి శివకృష్ణ వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్తుంది. కానీ ఇక్కడికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటే యాక్సిడెంట్ కోమాలోకి వెళ్ళిన ఈ సుమతి అన్న దగ్గరికి వెళ్ళింది కానీ పిల్లల దగ్గరికి ఎందుకు రాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు అర్చన ఒకవేళ యాక్సిడెంట్లో గతం మర్చిపోయిందేమో మహా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి సుమతి గ గతం మర్చిపోయి ఉంటే మరి వాళ్ళ అన్నయ్యని కూడా మర్చిపోవాలి కదా అని చెప్పి అంటుంది. అప్పుడు అర్చన ఒకవేళ సుమతి అక్కడికి తనని చంపించాలని చూసింది నువ్వే అని తెలిసిపోయిందేమో, అందుకే అక్కడికి వెళ్ళిపోయిందేమో అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి నేను అదే అనుకుంటున్నా, దీన్ని నేనే చంపించానని శివకృష్ణకు తెలిస్తే ఇన్ని రోజులు ఊరుకోడు, సుమతి ఇక్కడికి వచ్చినా నిజం చెప్పకుండా అంటే నేను రామ్ ప్రీతి జనాలకు సుమతి బ్రతికే ఉందని చెప్పేస్తాను, వాళ్ళని వెతికించే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్తానని అంటుంది. ఇంకా అప్పుడు అర్చన నువ్వు జీనియస్ మహా, రాబోయే సమస్యను కూడా ముందే పరిష్కారం వెతుకుతావు అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. లక్ష్మి పద ఇప్పుడే వెళ్ళి అందరికీ సుమతి బ్రతికే ఉందని చెప్పేద్దామని అంటుంది. ఇంకా జనార్దన్ ఏంటి మహా టెన్షన్గా ఉన్నావు అని చెప్పి అంటే మహాలక్ష్మి మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు జనార్దన్ చెప్పు మహా, నీలో నువ్వు టెన్షన్ పడుతున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు అర్చన ఇది చాలా పెద్ద విషయం, చెప్తే మీరంతా ఆశ్చర్యపడిపోతారు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి అది మీకు ఎలా చెప్పాలి అది అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా సుమతి ఫోటో దగ్గరికి వెళ్ళి సుమతి బ్రతికే ఉంది అని చెప్పే లోపల ఇంకా మహాలక్ష్మికి ఫోన్ వస్తుంది. ఇప్పుడే వస్తానని చెప్పి ఇంకా మహాలక్ష్మి ఫోన్ మాట్లాడడానికి వెళ్తుంది. ఇంకా మహాలక్ష్మికి మధుమిత ఫోన్ చేసి మీరు ఇందాక కాల్ చేసి మా ఇంటికి మా అత్త వచ్చిందో లేదో చూడమన్నారు కదా, అసలు మా ఇంటికి మా అత్తే రాలేదు. సీతకి డ్యాన్స్ నేర్పించిన విద్యాదేవి టీచర్ మా ఇంటికి వచ్చింది అని ఇంకా మహాలక్ష్మితో చెప్తుంది. ఇంకా సీతని గెలిపించడంతో మా నాన్న ఆ డ్యాన్స్ టీచర్ని సొంత మనిషిలాగా చూసుకుంటున్నారు. ఇంకా ఇంకా మహాలక్ష్మి సుమతి గురించి చెప్పకుండా మంచి పని చేశాను అని చెప్పి అనుకుంటుంది. ఇంకా సీత విషయం అడిగితే మహాలక్ష్మి ఏ విషయం అని మాట మార్చేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ అడిగితే అది పెద్ద విషయం కాదని అంటుంది. ఇంకా సుమతి పదే పదే గుర్తుకు వస్తుంది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. సీత ఇంకా సెటైల్ వేస్తూ ఉంటుంది. అందరూ సీతతో విషయం పెద్దది చేయొద్దని అంటూ ఉంటారు. ఇక సీత రామ్ దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే ఇంకా నాతో మాట్లాడొద్దని, మా పిన్నితో నువ్వు ఎక్కువ గొడవలు పడుతున్నావు అని చెప్పి ఇంకా రామ్ అంటూ ఉంటాడు. ఇంకా సీత రామ్తో నీ ప్రాణాలు కాపాడి ప్రమాదంలో పడింది విద్యాదేవి టీచరే అని సీత ఇంకా రామ్తో అంటుంది. ఇంకా రామ్ చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.